నా పేరు శ్రీకాంత్ రెడ్డి. మాది మెదక్ మెదక్ జిల్లా చిలప్చేడు మండలం బండపోతకల్ గ్రామం మాది. మా ఇది మోటార్ పంప్ గురించి, mobile starter, Tata mobile starter గురించి యూట్యూబ్లో చూశాను నేను. చూసి టూ ఇయర్స్ అయింది నేను వాడబట్టి. మాకు మంజీరా నది నుండి టూ త్రీ కిలోమీటర్స్ వరకు పైప్ లైన్ ఉంటుంది. ఇక్కడికి రావాలి, మోటార్ ఆన్ ఆఫ్ చేసుకోవాలంటే ప్రతిసారి ఇబ్బంది కలిగేది. వర్షాకాలం వస్తే ఇబ్బంది ఉండేది. ఈ టాటా క్యూ మొబైల్ వాళ్ళని సంప్రదిస్తే వాళ్ళు వచ్చి మాకు మోటార్ ఇది స్టార్టర్ ఆటోమో టీక్యూది స్టార్టర్ బిగించారు. నా అప్పటి నుండి టూ ఇయర్స్ అయింది. నేను ఉండడం కూడా ఇక్కడ ఉండను, విలేజ్లో ఉండను, నేను సంగారెడ్డి టౌన్లో ఉంటాను. అక్కడ నుండే నేను మోటార్ ఆపరేట్ ఆపరేట్ చేస్తాను. మనకి ఇక్కడ అవసరం ఉన్నప్పుడు పని వాళ్ళు ఎప్పుడు ఆఫ్ చేయాలన్నా ఆన్ చేయాలన్నా వాళ్ళ నాకు ఇన్ఫామ్ చేస్తే, ఫోన్లో ఇన్ఫామ్ చేస్తే నేను మోటార్ స్టార్టర్ ఆఫ్ చేస్తాను. వర్షాకాలం వస్తే ఇక్కడికి రా పరిస్థితి కూడా ఉండదు, రోడ్డు కూడా ఉండని పరిస్థితికి ఈ పెట్టుకోవడం వల్ల నాకు టూ ఇయర్స్ అయింది. నేను రెండు పెట్టుకున్నాను, రెండు ఒకటి ఇక్కడ పెట్టుకున్నాను, ఇంకొకటి సంపులాన్ని పెట్టుకున్నాను. ఈ పెట్టుకోవడం వల్ల నాకు టైం సేవ్ అవుతుంది, వర్కర్ల ప్రాబ్లం పోయింది. నాకు ఏ ఏ చిన్న మిస్టేక్ జరిగినా, ఈవెన్ ఫ్యూజ్ వైర్ పోయినా నాకు ఇంటిమేషన్ వస్తుంది. పవర్ ఎన్ని గంటలకు వచ్చింది, ఎన్ని గంటలకు పోయిందో కూడా తెలిసిపోద్ది. దాన్ని బట్టి నేను ఎప్పుడు వర్షాలు వస్తున్నాయంటే కూడా నేను పవర్ ఆఫ్ చేసుకోవాలంటే, వర్షం వస్తుందంటే మోటార్ ఆఫ్ చేసేసుకుంటాను. మేము అక్కడ టూ కిలోమీటర్స్ పోయి ఆఫ్ చేసిన అవసరం లేకుండా చేశారు. ఏదైనా ఇబ్బంది కలిగినా వీళ్ళు టాటా క్యూ వాళ్ళని సంప్రదిస్తే విత్ ఇన్ నిమిషాలలో రెస్పాండ్ అవుతారు. ఏమైనా ప్రాబ్లం ఉన్నా మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ మొబైల్లోనే ప్రాబ్లమ్ సాల్వ్ అవుతుంది. ఫీల్డ్కి పోకుండా ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తారు వీళ్ళు. నాకైతే బతుకుతుంది, ఇది వాడొచ్చు. తోటి రైతులకు నేను చెప్పవలసింది ఏంటంటే దీనివల్ల చాలా టైం సేవ్ అవుతుంది, దూరం సేఫ్ అవుతుంది. ఏంటంటే ఇబ్బంది, వర్కర్ల ఇబ్బంది, పోవాలంటే వర్కర్ల ఇబ్బంది అనేది ఎంత నేను చాలా భరించినాను. దీనివల్ల చాలా అంటే చాలా నాకైతే బాగా అనిపించింది. ఇక్కడ మన మంజీరా నది ఇక్కడ పోతుంటుంది. మనకు ఏంటంటే ఒక్కొక్కసారి సీజన్ తక్కువ ఉన్నప్పుడు వర్ష వాటర్ ఫ్లో తక్కువ ఉంటుంది. వాటర్ ఫ్లో తక్కువ ఉన్నప్పుడు ఏమైతుందంటే మోటార్కు నీళ్లు సరిపడ రావు. రానప్పుడు motor dry run, dry run అంటే నీళ్ళు లేకుండా మోటార్ నడుస్తారు. ఇంతకుముందు ఎట్లుంటుందంటే మోటారు నడిచేటప్పుడు కాలిపోతుండే, నీళ్ళు అయిపోగానే కాలిపోతుండే. మళ్ళీ నెక్స్ట్ డే వచ్చేసరికి మోటార్ కాలిపోయిన సందర్భాలు సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఇప్పుడు ఏమైందంటే నీళ్లు అయిపోయినాయి అనగానే డ్రై రన్ వచ్చేస్తుంది. విత్ ఇన్ సెకండ్లలో మోటార్ ఆగిపోతుంది. ఆగిపోవడం వల్ల మోటార్ సేఫ్ సైడ్. నేను ఇప్పటి వరకు నేను టూ ఇయర్స్ అయింది ఇక్కడ పెట్టిన మోటార్ నేను ఇంటికి తీసుకెళ్ళలేదు, మోటార్ ఇప్పటివరకు కాలలేదు. నీళ్ళు అయిపోయినాయి అంటే టెన్షన్ లేకుండా అదే ఆటోమేటిక్గా బంద్ అయిపోతుంది. రెండో విషయం ఏంటంటే నాకు ఇక్కడ వాతావరణం చూస్తే ఎట్లుంటాయంటే చెట్లు చీదు ఏముంటాయో తెలియదు, ఏది వస్తామో తెలియదు. ఈ చీదులు వచ్చిపోవాలంటే ఒకప్పుడు భయపడుతుండే, ఎవరన్నా పని వాళ్ళని రావాలంటే కూడా రాకపోతుంది. ఇది పెట్టడం వల్ల నేను ఆల్మోస్ట్ ఇది ఇది ఆల్మోస్ట్ నేను రావడం త్రీ మంత్స్ తర్వాత వచ్చినాను నేను ఫిట్టింగ్ ఇక్కడికి. ఏదున్నా మొబైల్ స్టార్టర్లో ఆన్ చేస్తున్నాను, ఆఫ్ చేస్తున్నాను. ఈ పురుగు ఓసు కానీ పవర్ సప్లై కానీ ఏదున్నా ఇది మొత్తం ఆల్మోస్ట్ నేను ఇక ఒక సీజన్ ఒక పంట కాలంలో నేను ఒకటో రెండో సార్లు వచ్చినాను అంతే. ఇప్పటివరకు ఇక్కడ రాని అవసరము లేదు. ఏదున్నా మొబైల్లో ప్రాబ్లం సాల్వ్ అయింది. సాల్వ్ ఎంత బాగుందంటే ఇక మీరు వాడితే తెలుసు. ఇప్పుడు వాడినాను కాబట్టి నా ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను. చాలా అంటే చాలా బాగుంది. వాళ్ళ సపోర్ట్ కూడా అలా ఉంది. టాటా క్యూ వాళ్ళ సపోర్ట్ కూడా బాగుంటుంది. మీ నేను తోటి రైతులకి ఏంటంటే మీరు బిగించుకొని చూడండి ఎంత ఉంటుంది అనేది మీరు వాడితే కానీ ఇక చెప్పలేదు. నా ఎక్స్పీరియన్స్ మాత్రం బాగా హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ సూపర్గా ఉంటుంది.